ముందు ముందే పచ్చిమిరపకాయలు చూపిస్తుంది, ఏం చేస్తుందో అనుకుంటురా? చెప్తా. సొరకాయ తురుముతో కారపప్పలు చేస్తున్నా. పచ్చిమిర్చి, ఎల్లిగడ్డ, జీలకర్ర, ఉప్పు మిక్సీ పట్టుకోవాలి. కేజీ బియ్యం పిండికి సరిపడంత ఉప్పు, పచ్చిమిర్చి పేస్ట్, సొరకాయ తురుము, నువ్వులు, కొంచెం వాము వేసి పదార్థాలన్నీ కలిసేలాగా ముందు ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ పిండి తడుపుకోవాలి. సొరకాయ తురుములో నీరు ఉంటుంది కాబట్టి ఆ నీళ్ళు తగినన్ని వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట పిండి. మా గార్డెన్లో కట్టెల పొయ్యి పెట్టిన, అప్పుడప్పుడు ఇట్లా కట్టెల పొయ్యి మీద చేస్తే చాలా బాగుంటాయి. చల్లగా చెట్ల గాలికి వెచ్చగా పొయ్యి మంటకు గంట సేపు కూర్చొని చేస్తే తెల్లారి చాయ్లో తిందామన్నా లేవు, అంత కమ్మగా ఉన్నాయి. ఇట్లా కట్టెల పొయ్యి మీద కారపప్పలు చేస్తుంటే నాకు ఒక 25 సంవత్సరాలు వెనక్కి వెళ్ళినట్టు అనిపించింది. మా పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు మార్నింగ్ 7 గంటలకే కట్టెల పొయ్యి మీద వంట చేసి లంచ్ బాక్సులు కట్టేదాన్ని. మాకు పొగ బయటికి రాకుండా గవర్నమెంట్ పొయ్యిలు కూడా వేయించింది. ఆ పొయ్యి మీద గంట సేపట్లో అయిపోయేది వంట మొత్తం. ఈ చలికాలానికి మీరు కూడా వేడివేడిగా చేసుకొని తినండి. ఎట్లున్నాయో చెప్పండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.